హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ఇది ఒక మంచి బిజినెస్ కాన్సెప్ట్, ప్రజెంట్ ట్రెండింగ్లో నడుస్తుంది. సోషల్ మీడియా మొత్తం కూడా ట్రెండింగ్లో ఉంది ఇది. చూడండి, 4 door curtains 800, 4 door curtains 800. దుప్పట్లు కూడా సేమ్ కాస్టే అన్నమాట. మంచి అంటే ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, కొన్ని ఐటమ్స్ వచ్చి అంటే రెండు కొంటే రెండు ఫ్రీ పెట్టారన్నమాట వీళ్ళు. చూడండి, చేనేత దుప్పట్లు 500, 4 500 అనమాట. అంటే ఒకటి ఎంత పడింది? 125 రూపాయలు పడింది చేనేత దుప్పట్లు అని. చూడండి, 4 door curtains 800, 2 కొంటే 2 ఫ్రీ. 4 బెడ్షీట్లు 700, 4 బెడ్షీట్లు 700. సో సైజ్ కాస్త డిఫరెంట్ ఉంటుందన్నమాట. ఇప్పుడు కింగ్ సైజ్, క్వీన్ సైజ్ అంటారు కదా, అలాగా. సో ఇక్కడ ముగ్గురు ఉన్నారండి. అంటే ముగ్గురు అంటే ఇప్పుడు స్టాఫ్ కూడా శాలరీ ఇవ్వాలి కదా. చూడండి, చూసారా, ఒక మినీ ట్రక్ ఆటోలో తీసుకుని వచ్చి రోడ్ పక్కన స్టాల్ పెట్టేశారు. ఇద్దరు అక్కడ కూర్చున్నారా, మొత్తం ముగ్గురు నుంచి నలుగురు స్టాఫే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకు మినిమం ఒక 500 అయినా ఇవ్వాలి కదా. 500 ఇస్తే ఒక 2000 రూపాయలు వెళ్ళిపోయినట్టేగా. వాళ్ళ జీతం లెక్కేసుకున్నా కూడా, ఎవరైతే ఓనర్ ఉన్నారో అతని జీతం 500 లెక్కేసుకున్నా కూడా 2000 పక్కన పెట్టాలి. డైలీ డైలీ 2000 పక్కన పెట్టాలి. డీజిల్కి ఒక 200 అయినా పెట్టాలి కదా, పాయింట్ టు పాయింట్, ఇంటికాడ నుంచి ఇక్కడ, మళ్ళీ ఇక్కడ నుంచి ఇంటి దగ్గరికి తీసుకుని వెళ్ళాలి కదా. సో 2200 పక్కన పెట్టాలంటే కౌంటర్ ఎంత అంటే ఎంత బిజినెస్ జరగాలి ఒకసారి ఊహించుకోండి. బిజినెస్ ఉంటేనే కదా వాళ్ళు చేస్తారు సిటీలో. కాకపోతే చూసారా, ఆ బెడ్షీట్స్ కూడా 8కి 8, 4 బెడ్షీట్స్ 700, 4 దుప్పట్లు అంటే ఎలా లెక్కేసుకున్నా అన్నిటి మీద ఒక 200 200 అంటే ఒక మనిషి తీసుకుంటే 800కు తీసుకుంటే ఒక 200 వాళ్ళకి మార్జిన్ ఉంటుంది ఖచ్చితంగా. అలా అయితేనే వాళ్ళు ఇంతమంది స్టాఫ్ మెయింటైన్ చేసుకుంటూ ఇవన్నీ రన్ చేయగలరు. సో ఈ ఐటమ్స్ మొత్తం ఒకేసారి ఢిల్లీ వెళ్ళి తీసుకుని వచ్చేయడమే అండి. ఢిల్లీలోనే ఢిల్లీ డెడ్ cheap rates అనమాట ఇవన్నీ కూడా. అక్కడ నుంచి ఢిల్లీ కావచ్చు, తిరుపూర్ కావచ్చు, సూరత్ కావచ్చు, అహ్మదాబాద్ కావచ్చు, ఇక్కడ మొత్తం ఇవన్నీ రేట్ తక్కువకే దొరుకుతాయి. సో మీలో ఎవరైనా కూడా ఒక మంచి బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటే ఇటువంటి బిజినెస్ పెట్టుకోండి సిటీలో. మళ్ళీ చెప్తున్నా, వీళ్ళు మొత్తం కూడా సిటీలో ప్లాన్ చేశారు కనుక ఈ బిజినెస్ సక్సెస్ఫుల్గా నడుస్తుందండి. యూట్యూబ్లోనే చాలా ప్రమోషన్ వీడియోస్ కూడా ఉన్నాయి ఇటువంటిది. యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్లో కూడా ఉందన్నమాట ప్రమోషన్ వీడియోస్ వీళ్ళది. సో సేమ్ ఇటువంటిది, వీళ్ళదే అని కాదు, ఇటువంటివి చూడండి. 4 door curtains 800, 4 చేనేత దుప్పట్లు 500, 4 బెడ్షీట్లు 700. సో అన్నిటి మీద 200 200 మార్జిన్ ఉంటుంది వీళ్ళకి. కొన్నిటి మీద 100 150 కూడా మార్జిన్ ఉండొచ్చు. ప్రాఫిట్ అయితే ఫుల్గా ఉన్నాయి కదా. 2200 పక్కన పెట్టాలి జీతాల వరకే, ఖర్చుల వరకు. అంటే పైన ఒక 1500 అయినా లాభం ఉండాలి కదా. సో కౌంటర్ అయితే ఒక 6-7 వేలు బిజినెస్ బాగా ఉన్న రోజుల్లో 10,000 కూడా జరగవచ్చు. అదే ఓ 10 మంది కొన్నా సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఈ వీడియో తీస్తున్న ఆ టైంలోనే ఒక ముగ్గురు ఉన్నారు అక్కడ కొనడానికి, ముగ్గురు.
ఆటోమేటిక్గా రోడ్ పక్కన ఒక్కొక్క రోజు ఒక్కొక్క పాయింట్లో పెడతారన్నమాట, ఒక్కొక్క ఏరియాలో. సేమ్ మినీ ట్రక్ మీకు సెకండ్స్లో వస్తుందండి. అప్పి ఆటో అది సెకండ్స్లో వస్తుంది. ఒకవేళ డబ్బులు తక్కువ ఉంటే ఫైనాన్స్లో కూడా మీరు తీసుకోవచ్చు. ఒక 30-40 వేలు డౌన్ పేమెంట్ కట్టి కూడా తీసుకోవచ్చు. కండిషన్ మెకానిక్ని తీసుకుని వెళ్ళి చూడండి, సెకండ్స్ అమ్మే వాళ్ళు ఉంటారు అక్కడ. మెకానిక్ని తీసుకుని వెళ్ళి చూస్తే వాళ్ళు చెప్తారు కండిషన్ ఎలా ఉంది, ఎంతవరకు ఇవ్వచ్చు అనేది. పాయింట్ టు పాయింట్ పెట్టుకోవడమే కదా, జస్ట్ ఒక చోట నుంచి ఇంకో చోట పెట్టడం అంతవరకే కనుక మీరు సెకండ్స్లో కూడా తీసుకోవచ్చు. లేదు మనీ ఉంటే కొత్తదే కొనేయచ్చు, లేకపోతే కొత్తది ఈఎంఐలో కూడా తీసుకోవచ్చు. మంచి బిజినెస్ కాన్సెప్ట్ అండి. ఇవి మొత్తం కూడా మీకు ఢిల్లీ, నేను చెప్పాను కదా, మీరు ఒకసారి యూట్యూబ్లోనే మీరు కొట్టినా సరే ఇవి మొత్తం కూడా bedsheet wholesale suppliers manufacturers అని మీరు కొట్టినా అడ్రస్, ఫోన్ నెంబర్స్ వస్తాయి. చూసి డైరెక్ట్గా వెళ్ళి కొనుగోలు చేయండి.